CBI69 న్యూస్కు స్వాగతం. వార్తల్లో ముందుగా ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్ బీసీ సంఘర్షణ సమితి రాష్ట్ర అధ్యక్షుడు తిరుపతి వాస్తవ్యులు బొడ్డు జయచంద్ర గౌడ్ని గౌతమ్ మరియు బాలచంద్ర శాలువాలతో సత్కరించడం, జిల్లా కమిటీలో జాయిన్ అవ్వడం జరిగింది. బీసీ సంఘర్షణ సమితిలో చేరిన ప్రతి ఒక్కరికి ఫౌండర్ మరియు చైర్మన్ శ్రీ నారగోని ఆశీస్సులు అందరికీ ఎల్లప్పుడూ ఉంటాయని ఈ సందర్భంగా ఆంధ్ర రాష్ట్ర సంఘర్షణ సమితి అధ్యక్షుడు శ్రీ బొడ్డు జయచంద్ర గౌడ్ తెలియజేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు మాట్లాడుతూ రాష్ట్రమంతటా తిరిగి జిల్లాల వారీగా కమిటీలు త్వరలో ఏర్పాటు చేసి ఆసక్తి ఉన్నవారు మరియు ఉత్సాహం బీసీ ఐక్యత కోసం వాళ్ళ హక్కుల కోసం పోరాడగలిగే వ్యక్తులకు ప్రాధాన్యమిస్తూ వారికి ఉన్నత పదవులు కూడా జిల్లాల వారీగా మరియు రాష్ట్ర వ్యాప్తంగా కమిటీలు వేస్తామని, అతి త్వరలో బీసీ సంఘర్షణ సమితిని బలోపేతం చేస్తూ ఉన్నత స్థాయికి తీసుకెళ్లడానికి కృషి చేస్తామని మరియు బీసీల కోసం పోరాడే నాయకులకు మొదటి ప్రాధాన్యత, ఉన్నతమైన బాధ్యతలు పదవులు త్వరలో ప్రకటిస్తామని ఈ సందర్భంగా ఆంధ్ర రాష్ట్ర బీసీ అధ్యక్షుడు బొడ్డు జయచంద్ర గౌడ్ ఈ సందర్భంగా పిలుపునిచ్చారు.